మురళీకృష్ణకి డాక్టర్ గారు వచ్చి ఇలా చెప్తూ ఉంటారు, మీకు ఆడబిడ్డ జన్మనిచ్చింది, మీకు పాప పుట్టిందండి అని చెప్పి అంటూ ఉంటే ఆ బిడ్డని ఎలాగైనా సరే నేను చంపేస్తానని చెప్పి మురళీకృష్ణ అంటాడు. ఆ మాటలన్నీ కూడా అక్కడ ఉన్న అరవింద వినేస్తుంది. ఇంతలో అక్కడికి విక్కీ అలాగే పద్మావతి వస్తారు. ఇక అరవింద ఆ మాటలు వినడంతో పాపని అక్కడి నుండి ఎత్తుకొని అలా బయటకు పారిపోతూ ఉంటుంది. ఇంతలో పద్మావతి విక్కీ అరవిందాన్ని ఎంత వెతికినా సరే ఉండకపోయేసరికి పద్మావతి విక్కీ దగ్గరికి వెళ్ళి, సారు వదిన అలాగే పాప ఇద్దరు కనిపించటం లేదు సారు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక పైన విక్కీని చూసి అరవింద అయితే విక్కీ రే విక్కీ అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇక అక్కడే ఉన్న మురళీకృష్ణని చూసి అమ్మో ఈయన ఇక్కడే ఉన్నారని చెప్పి భయంతో పరిగెత్తుకుంటూ ఆ బిడ్డని తీసుకొని అరవింద అయితే అక్కడి నుండి పారిపోతూ ఉంటుంది. ఇక పారిపోతూ ఉంటే మురళీకృష్ణ మాత్రం ఎలాగైనా సరే ఆ బిడ్డని నేను ఇప్పుడే చంపేస్తానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అరవింద ఒకచోట దాక్కొని ఆ పాపని చూసి ఇలా అంటూ ఉంటుంది, నా ప్రాణం పోయినా పర్వాలేదు, నీ ప్రాణం నీ ప్రాణం మాత్రం బ్రతికే ఉండాలి, నువ్వు బ్రతికే ఉండాలమ్మా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విక్కీ పద్మావతి అరవిందని ఎంత వెతికినా కనబడిపోయేసరికి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. Thanks for watching friends, please subscribe.